కల్లుపై వస్తున్న అసత్య ప్రచారాలపై పలువురు గౌడ సంఘాలు, కల్లు సొసైటీ నాయకులు అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకెళ్లారు. జంట నగరాల్లో కల్లు దుకాణాలు మూసివేయొద్దని కోరారు. మేడ్చల్ జిల్లాలో జరిగిన ఒక సంఘటనను సాకుగా చూపి అబ్కారీ శాఖ అధికారులు దాడులు నిర్వహించడం సరికాదని గౌడ సంఘం నాయకులు పల్లె లక్ష్మణ్ గౌడ్ అన్నారు. అలాగే కల్తీ కల్లు తయారు చేసే వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న 470 కల్లు సొసైటీలను బంద్ చేసి గీతా కార్మికుల పొట్టగొట్టొద్దని కోరారు. అన్ని సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. రాష్ట్రంలో కల్తీ కల్లును నిషేధించాలని, బాధితులకు న్యాయం చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ దిడ్డి సుధాకర్ బృందం మంత్రికి వినతిపత్రం అందజేశారు.
ఒక్క దుకాణంలో ఏదో చిన్న ఇన్సిడెంట్ అయితే దానికి రియల్గా చెప్పాలంటే కూడా చనిపోయిన వాళ్ళకు మేము సానుభూతి చూపిస్తున్నాము. ఎందుకంటే ఆ ఫారెన్సీ రిపోర్ట్లో కూడా కళ్ళు దాగి చనిపోలేదని వచ్చింది. అది యాక్చువల్గా ఆ ఫారెన్సీ రిపోర్ట్ కూడా చూసుకోవాలి. ఏదున్నా కానీ ఏదో ఒక దుకాణంలో ఏదో చిన్న ఇన్సిడెంట్ అయిందని హైదరాబాద్లో ఉన్న 475 సొసైటీలు బంద్ చేయడము న్యాయం కాదని మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఈ లిక్కర్ మాఫియా అనేది చాలా పెద్ద మాఫియా తయారై అసలు కళ్ళు గీసేవాళ్ళు, అసలు గౌడ్ కమ్యూనిటీ వాళ్ళకు అందట్లేదు అనేది ఇక్కడ మేము ప్రధానంగా ప్రభుత్వ దృష్టి పట్టుకొచ్చాం. ఎందుకంటే మేమేమి తాటి వనాలను తీసేయాలో లేకపోతే కళ్ళు గీసే వాళ్ళని తీసేయాలంటలేదు, దీన్ని ఆల్టర్నేట్గా చేయొచ్చు. ఎందుకంటే ధర్మభిక్షం గారు ఉన్నప్పుడు చాలా ప్రపోజల్ చేశారు ఆయన. నేను పర్సనల్గా ఆయనతో మాట్లాడినప్పుడు కూడా ఇక్కడ నుంచి తాటి బెల్లం చేయొచ్చు, తాటి షుగర్ చేయొచ్చు, కలకండ చేయొచ్చు, చాలా పెద్ద ఇండస్ట్రీ అది తాటిది, ఎందుకు చేయకూడదు అనేది. ఈరోజు తమిళనాడు చేసి పెడుతుంది, కర్ణాటక కూడా చేసి పెడుతుంది, ఎందుకు మన రాష్ట్రం చేయలేకపోతున్నాం అనేది పెద్ద సమస్య ఇక్కడ. దీని మీదనే మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చాం. దీని మీద సరైన పద్ధతుల్లో చర్యలు తీసుకోమన్నాం. దీనికి బాధ్యులైన కఠినంగా శిక్షించాలి.